హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ మన వంట ముచ్చట ఏంటంటే, ఈ మట్టి కుండలను అయితే నేను బెండకాయ తోటైతే దప్పడం చేసిన. ఎప్పుడన్నా చేసుకున్నారా? చాలా సింపుల్గా ఉంటుంది. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసినట్టయితే చేసిన ఎంత రుచి ఉంటుందంటే అమృతమే. ఒక్కసారి అయితే చేసుకొని తినండి. ఇట్లా మీ దగ్గర కుండ లేకున్నా కూడా గిన్నెలనైనా ఇట్లా చేసుకోవచ్చు. ఎంత రుచి వస్తుందో, కానీ కుండల రుచి వేరు. ఒక్కసారి అయితే ఇట్లా చేసుకొని అయితే తినండి, ఎంత బాగుంటుందో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూపిస్తా, చూసేయండి. ఇట్లనైతే బెండకాయలు ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్న లేతవి, ఇట్లా పెద్ద ముక్కలుగానైతే కట్ చేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే ఉల్లాకు, అలాగే ఇది వచ్చేసి మెంతికూర ఉంటేనే తీసుకోండి, లేదంటే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కొత్తిమీర వేసినా సరిపోతుంది. తర్వాత కొత్తిమీర, ఇవి వచ్చేసి పచ్చిమిర్చి, ఆ తర్వాత ఇది వచ్చేసి ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే ఇట్లా సన్నగా చిన్నగా కట్ చేసుకొని అయితే తీసుకున్నా. ఆ తర్వాత ఇది వచ్చేసి అయితే బియ్యం పిండి. బియ్యం పిండి లేకపోతే మీరు శనగపిండి అయినా వాడుకోవచ్చు బియ్యం పిండి ప్లేస్లో. ఆ తర్వాత ఇది వచ్చేసి అయితే ధనియాలు, అలాగే ఇలాచి చెక్క లవంగాలు చేసి పౌడర్ చేసిన. ఆ తర్వాత ఇది వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి. ఈ మూడు పొడులు ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది వచ్చేసి చింతపండు. చింతపండు అయితే నానబెట్టుకోండి పులుపుకు తగ్గట్టుగా. అంటే చింతపండు కొంచెం పులుపు ఎక్కువగా ఉంటే తక్కువ తీసుకోండి. ఆ తర్వాత నేను వచ్చేసి కర్రీ అయితే ఈ కుండలో చేస్తాను. ఇదే కుండలోనైతే మనం కట్ చేసుకున్న పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కలని, అట్లనే ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లాకు, ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతికూరను కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఆ తర్వాత దీనిలోకి వచ్చేసి ఒక స్పూన్, పెద్ద స్పూన్ కారం అయితే వేసుకుంటున్నా. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ఉప్పు అయితే వేసుకుంటున్నా. తర్వాత పసుపు, ఆ తర్వాత ఇది వచ్చేసి ధనియాల పొడి, ధనియాలు, ఇలాచి చెక్క లవంగాలు వేసి చేసిన పొడి. ఆ తర్వాత ఒక స్పూన్ అది. ఆ తర్వాత ఒక స్పూన్ వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి. ఆ తర్వాత చింతపండు నుండి రసాన్ని తీసుకొని అయితే వేసుకుంటున్నా. ఆ తర్వాత మీ చిక్కదనానికి తగ్గట్టుగానైతే వాటర్ వేసుకోండి. ఎక్కువ చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే తక్కువ చిక్కదనం కావాలనుకుంటే ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే మీడియం చిక్కగా ఉండేటట్టు అయితే చేస్తున్నా. ఇంకా కొద్దిగా వాటర్ పడితే దీని అయితే మంచిగా చేయితోటి అయితే కలుపుకొని వాటర్ పోసుకొని దీనిలోకి ఫైనల్గా మనం నూనె అయితే యాడ్ చేసుకోవాలి. నూనె లేకుండా కూడా ఇదే కూర చేసుకోవచ్చు, కానీ మనకు అలవాటైన ప్రాణాలు కదా, నూనె లేకుంటే నడవదు కదా, అందుకని నూనె వేసుకొని అయితే చేసుకోండి. ఆ తర్వాత దీన్ని డైరెక్ట్గా తీసుకోపోయి అయితే స్టవ్ పైన పెట్టాలి. కుండని పెట్టి మూత పెట్టుకొని అయితే ఒక 10 నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. ఇట్లా 10 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత చూసిర్రా, ఇంకా పచ్చిగానే ఉన్నవి ఉల్లిగడ్డలు చూసిర్రా, తెల్ల తెల్లగా ఉన్నది కదా. ఈ తెల్లదనం అంతా పోయి మంచిగా ఉడికిపోవాలి. అప్పటి వరకు అయితే ఇంకా కొద్దిసేపు అయితే మరిగించుకుందాం.
మధ్యలోనైతే నేను కరివేపాకు యాడ్ చేస్తున్నా. ఆ తర్వాత ఇంకొక 10 నిమిషాలు మరిగించుకుంటేనైతే ఇట్లా బెండకాయ మంచిగా ఉడికిపోయింది. అందులో ఉన్న ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి, ఉల్లిగడ్డ అవన్నీ. ఆ తర్వాత దీనిలోకి అయితే మనం 2 స్పూన్ల బియ్యం పిండిని అయితే తీసుకున్న ఒక బౌల్లో, దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అయితే ఉండలేం లేకుండానైతే మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇట్లా మంచిగా కలుపుకున్న పిండిని అయితే మసులుతున్న పులుసునైతే వేసుకోవాలి బెండకాయ పులుసులో. ఇట్లా బెండకాయ పులుసులో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5-6 నిమిషాల పాటు అయితే మంచిగా మరిగించుకోవాలి. ఇంకా కొంచెం చిక్కగా కావాలనుకుంటే ఇంకెక్కువసేపు మరిగించుకోవచ్చు ఈ టైంలోనే, ఒకవేళ వాటర్ ఎక్కువ పడినా కూడా. ఇట్లా నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది, ఎందుకంటే తర్వాత కూడా ఇంకా చల్లబడిన తర్వాత చిక్కగా అయిపోతుంది. సో ఇట్లా మరిగించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ టేస్టీ అయిన బెండకాయ దప్పడం అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా ట్రై చేసిల్లో ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో కర్రీ అయితే అమృతమే. ఈ పులుసు కర్రీలో కల్లా ఈ బెండకాయ దప్పడం అయితే హైలైట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇంకేంది, నా వీడియో నచ్చిందా? నచ్చినైతే లైక్ చేయండి. అట్లనే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇట్లనే నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.